అంటరాని వారి శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అంకితం చేసిన దళిత చిహ్నం ఆయన. అణచివేతకు గురైన దళితుల పక్షాన నిలబడి కుల వివక్షపై ఆగ్రహించిన తొలి పోరాట యోధుడాయన. భారతదేశ స్వాతంత్ర పోరాటం గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి దేశంలోని అణగారిన సమాజం ఉద్ధరణ గురించిన మాట్లాడిన, దళితుల హక్కుల కోసం పోరాడాలనే మాట ఇచ్చిన స్వర్ణాక్షరాలతో గుర్తుపెట్టుకునే పేరు బాబు జగ్జీవన్ రామ్. ఒకవైపు దేశ స్వాతంత్రం కోసం పోరాడుతూనే మరోవైపు సామాజిక సమానత్వం కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం అలుపెరగని పోరాటం సాగించిన రాజకీయ సామాజిక విప్లవ యోధుడు జగ్జీవన్ రామ్. నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్ ప్రభుత్వాలలో మంత్రిగా పనిచేసిన ఆయన ఏ మంత్రిత్వ శాఖ బాధ్యతలు చేపట్టినా ఆ పదవికే వన్నె తెచ్చిన ఘనత ఆయనది. అలాంటి బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి వేడుకలను ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్నారు. ఆయన విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మహనీయుల ఆశయాలను మనమంతా ముందుకు తీసుకొని వెళ్లాలని, వారి చరిత్రను, వారు చేసిన త్యాగాలను మనమంతా తెలుసుకోవాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. పెద్దపల్లి కలెక్టరేట్లో షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో మాజీ ఉప ప్రధాని దివంగత బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ముఖ్య అతిథిగా హాజరై జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. మహనీయుల జీవితం నుంచి మనం వారి పనితీరు, వారు దేశం కోసం చేసిన త్యాగాలు తెలుసుకోవడానికి ఇట్టి కార్యక్రమాలు దోహదపడతాయన్నారు. దేశం దృఢంగా ఉంటూ ప్రజలందరికీ సమాన హక్కులు కల్పిస్తూ అన్ని మతాల వర్గాల వారు ఇక్కడ ప్రశాంతంగా నివసించే వాతావరణం ఏర్పడడానికి మనం రచించుకున్న రాజ్యాంగం రూపకల్పనలో కీలక పాత్ర పోషించిన మహనీయుడు అని తెలిపారు. ఇక బాబు జగ్జీవన్ రామ్ దేశ రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారని, కీలక సమయంలో సరిహద్దులను కాపాడి దేశాన్ని ఒకటి చేసిన మహనీయుడని, రాజకీయాల్లో సుదీర్ఘకాలం రాజకీయ జీవితాన్ని గడిపిన వ్యక్తిని పేర్కొన్నారు. ఇక karimnagar జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా కొనసాగాయి. మంచిర్యాల చౌరస్తా వద్ద నిర్వహించిన వేడుకలకు డీసీసీ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కవ్వంపల్లి మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ వ్యవసాయ శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా పదవులు చేపట్టి పేద, బడుగు, బలహీన వర్గాల వారి కోసం జీవితాన్ని ధారపోసిన వ్యక్తిని కొనియాడారు. దళితులకు మార్గదర్శకుడిగా దిశ దశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి అని, ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఉప ప్రధానిగా ఎదిగిన వ్యక్తి అని నేటి యువత జగ్జీవన్ రామ్ గారిని స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జన్మదినం సందర్భంగా karimnagar జిల్లాలో ఆయన ఆలోచన విధానాన్ని నచ్చి ఆయన మార్గదర్శకునిగా తీసుకొని ఈరోజు ఆయనకు ఘనంగా ఆయన జన్మదినం సందర్భంగా, జయంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది. ఒక శాసన మండలి సభ్యునిగా తన జీవితాన్ని ప్రారంభించి మన ఉప ప్రధానిగా, రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా అంచెలంచెలుగా ఎదిగి రాజకీయాలలో వచ్చినటువంటి రాజకీయ నాయకులకు మాదిరికరంగా ఉన్నటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ యొక్క ఆలోచన, ఆయన యొక్క ఆలోచన విధానం బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం దారపోసినటువంటి వ్యక్తి. ఆయనకు ఈరోజు మేమందరం కూడా ఘనంగా ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి సందర్భంగా అందరి శుభాకాంక్షలు. ఈరోజు భారత ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉన్నది. ప్రజలందరూ కలిసి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంటే కాంగ్రెస్ ఓటేయాలి. ఆయన యొక్క సేవలు భారతదేశానికి యాభై సంవత్సరాలుగా పార్లమెంటేరియన్గా, స్వాతంత్ర సమరయోధుగా, సోషల్ జస్టిస్ కోసం పోరాడిండు. వారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని మేము రాష్ట్ర ఎస్సీసెల్ తరఫున, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నూట పదహారవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మరి జన్మదిన వేడుకలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ గారు మరి సుదీర్ఘ పార్లమెంటేరియన్గా యాభై సంవత్సరాలు సుదీర్ఘంగా మరి పార్లమెంట్లో ఉండి దేశ రాజకీయాల్లో మరి అత్యున్నత స్థాయికి అయినటువంటి దేశ ఉప ప్రధానిగా అనేకమైనటువంటి పదహారు పదవులు నిర్వహించినటువంటి మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ karimnagar లోని మంచిర్యాల చౌరస్తాలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్లో మాజీ ఉప ప్రధాని దివంగత డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఎంఆర్పీఎస్ నాయకులు నల్లబాబు ఆధ్వర్యంలో జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, వెనుకబడిన వర్గాల నుంచి వచ్చిన నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు. భారత పార్లమెంటులో దశాబ్దాల తరబడి ఏళ్ల పాటు వివిధ మంత్రి పదవులు నిర్వహించడమే కాకుండా ఉప ప్రధానిగా వ్యవహరించాడన్నారు. అంటరాని వారి సమానత్వం కోసం పోరాటాలు చేసిన యోధుడన్నారు.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి దళిత నాయకులందరికీ జై భీములు. బాబు జగ్జీవన్ రామ్ గారు తన అకుం అకుంఠిత దీక్షతోని, రాజకీయ పటిమతోని దేశానికి ఎల్లలేవని సేవలు చేసినటువంటి వ్యక్తి. భారత స్వాతంత్ర పోరాటంలో మొదలుకొని సత్యాగ్రహము, శాసనోల్లంఘన ఉద్యమంతో పాటు పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో All India Depressed Classes League ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తూనే, అట్లాగే దళితుల కోసము ఓటు హక్కు కోసము బ్రిటిష్ కమిషన్ ముందు వాదించినటువంటి వ్యక్తి. అదేవిధంగా భారత రాజ్యాంగ పరిషత్తులో మెంబరు, అట్లాగే భారత రాజ్యాంగంలో దళితులకు రాజకీయ హక్కులను, సామాజిక హక్కులను కల్పించడంలో తమ శక్తి వంచన లేని కృషి చేసినటువంటి వ్యక్తి. ఆ విధంగా భారతదేశానికి ఎలలేనిటువంటి సేవలు చేయడం జరిగింది.
ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన స్వాతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవన్ రామ్ సేవలు చిరస్మరణీయమని కాల్వ శ్రీరాంపూర్ ఎంపీపీ నూనేటి సంపత్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీపీ నూనేటి సంపత్, జెడ్పీటీసీ మంగళ తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్లు హాజరై బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం జీవితాన్ని అంకితం చేసిన మహానుభావుడని, ఆయన సేవలు చిరస్మరణీయమని అన్నారు. ఆయన మార్గం ఎప్పటికీ ఆచరణీయమని అన్నారు. ఉత్తమ జాతీయ నాయకుడిగా, పార్లమెంటు సభ్యులుగా, కేంద్ర మంత్రిగా అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని అన్నారు. ఆయన తన రాజకీయ జీవితంలో ఎనలేని సేవలు అందించారని, ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థకు పునాదులు వేశారని, కులరహిత సమాజం కోసం బాబు జగ్జీవన్ రామ్ ఎంతో పాటుపడ్డారని కొనియాడారు.
బాబు జగ్జీవన్ రామ్ గారు ఉప ప్రధానిగా చేసి ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలనే ఉద్దేశంతో వారి యొక్క దృఢమైనటువంటి సంకల్పం, మహాత్మా జ్యోతిరా జ్యోతిబా పూలే గారి యొక్క ఆశయ సాధన కొరకు పనిచేయాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో వారు ఆ పదవి చేపట్టి విద్యతోటే కాకుండా అంతే సమానంగా ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ సమానమైనటువంటి వ్యవస్థలో సమసమాజ నిర్మాణం కొరకు ఈ యొక్క వ్యవస్థ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబము, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ యొక్క అడుగుజాడల్లో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో వారి యొక్క ఆకాంక్ష కోరిక కాబట్టి ఈనాడు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనం అందరం కూడా వారి యొక్క ఆశయ సాధనలో నడుచుకుంటూ.